నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి మంగళవారం నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో తన నామినేషన్ దాఖలు చేశారు. ఆయన కుటుంబ సభ్యులు, మిత్రులు, పార్టీ శ్రేణులు వెంటరాగా భారీ ర్యాలీతో వెళ్లి నామినేషన్ వేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ నన్ను నెల్లూరు పార్లమెంటు అభ్యర్థిగా ఎంపిక చేసిన పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. పార్లమెంట్ పరిధిలోని ప్రజలు నన్ను ఆదరించి తమ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈరోజు రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గర నామినేషన్ పేపర్సు నెల్లూరు పార్లమెంటు లోక్సభకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థిగా ఫైల్ చేయడం జరిగింది. ఇది జీవితంలో, నా యొక్క జీవితంలో ఎన్నటికీ మరువలేనటువంటి దినంగా నేను భావిస్తా ఉన్నాను. పుట్టి పెరిగినటువంటి నెల్లూరు లోక్సభ నియోజకవర్గంలో జీవితాంతం గుర్తుండిపోయే ఈ యొక్క ఈవెంట్ని గొప్ప గొప్ప సందర్భంగా నేను భావిస్తా ఉన్నాను. నెల్లూరు నేల తల్లి రుణం తీర్చుకునేటటువంటి భాగ్యం నాకు కల్పించినందుకు మా పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి, శ్రీమతి భారతిరెడ్డి గారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. పంతొమ్మిది వందల యాభై రెండులో తొలి సార్వత్రిక ఎన్నికలతో ఆరంభమైనటువంటి నెల్లూరు పార్లమెంటు గడిచిన డెబ్భై రెండు సంవత్సరాల్లో ఎంతోమంది మహనీయులు, పది మంది మహనీయులు ని లోక్సభకు పంపించినటువంటి నెల్లూరు పార్లమెంటు స్థానానికి ప్రాతినిధ్యం వహించడం నిజంగా నేను ఒక గర్వకారణంగా భావిస్తా ఉన్నాను. దీనికి నాకు సీట్ ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నేను మరొక్కసారి కోటి వందనాలతో నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మొట్టమొదటిగా రాజకీయ దిగ్గజం, ఫస్ట్ మొట్టమొదట రాజకీయ దిగ్గజమైనటువంటి బెజవాడ రామచంద్రారెడ్డి గారితో మొదలైనటువంటి నెల్లూరు లోక్సభ ఎంపీ ఎంపీల జాబితాలో నా పేరు కూడా చేరడానికి ఎనలేని ఆదరాభిమానాలతో సువర్ణావకాశం ఇస్తున్నటువంటి నెల్లూరు ప్రజలకి నేను జీవితాంతం రుణపడి ఉంటానని తెలియజేసుకుంటా ఉన్నాను. నా యొక్క చిరకాల కోరిక మీ అందరి ఆశీస్సులతో, చల్లని దీవెనలతో తప్పకుండా ఈ యొక్క తీరుతుందనని నా యొక్క ప్రగాఢమైనటువంటి విశ్వాసం. రెండు వేల తొమ్మిది నుంచి కాంగ్రెస్ నేతగా నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించినటువంటి పెద్దలు మేకపాటి రాజ్ రాజమోహన్ రెడ్డి గారు, అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఆద అమ్మ ప్రియతమ ఆత్మీయ సోదరులు అన్న ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నగారు అడుగుజాడల్లో నేను ఈ ఎన్నికల్లో మీ అందరి మద్దతుతో ఘన విజయం సాధిస్తానన్నటువంటి విశ్వాసంతో నేనున్నాను. ఆధునిక ప్రజాతంత్ర భారతంలో అనేకమైనటువంటి పెద్దలు, ప్రముఖ రాజకీయ దురంధరులు మాదిరిగానే నేను కూడా పార్లమెంటులో పెద్దల సభగా పేర్కొనేటటువంటి రాజ్యసభలో నా యొక్క బాల్యమిత్రుడు మా బీదా మస్తాన్ రావు గారితో పాటు ఎన్నికై ఎనిమిది సంవత్సరాల పాటు దేశ రాష్ట్ర ప్రజల సేవలో నిమగ్నమైనటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. రెండు వేల పదహారు నుంచి రాజ్యసభ రాజ్యసభకి కొన్నేళ్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు నేతగాను, జూన్ నెల నుంచి జూన్ నేను జూన్ నుంచి నెల్లూరు ఎంపీ కొత్త హోదాతో భార భారత పార్లమెంట్లో లోక్సభలో ప్రవేశిస్తానన్నటువంటి ప్రగాఢ విశ్వాసంతో నేనున్నట్టు నేనున్నానన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ఆడిటర్గా మొదలైనటువంటి నా యొక్క ప్రస్థానం పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థలో ముఖ్యమైనటువంటి పాత్ర పోషించడానికి ఆ భగవంతుడి వల్ల గొప్ప అవకాశం పొంది పొందానన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఇక నెల్లూరు ఎంపీ విజయసాయిరెడ్డి అనేటటువంటి ప్రజాస్వామిక హోదా కన్నా గొప్ప విషయం ఏది కాదనని నెల్లూరు పార్లమెంట్లో నెల్లూరు పార్లమెంటు జిల్లాలో ప్రజలకు సేవ చేసుకునేటటువంటి భాగ్యం కలగడం అన్నటువంటిది జీవితంలో అత్యంత సంతోషకరమైనటువంటి విషయం అన్నటువంటిది తెలియజేస్తూ, ప్రజలందరి ఆశీస్సులు ఆశీస్సులతో అందరు అమూల్యమైనటువంటి ఓట్లు కోరుకుంటూ లోక్సభలో ప్రవేశించాలన్నటువంటి ఆశతో నేను ఈ యొక్క లోక్సభ నామినేషన్ పేపర్స్ ఫైల్ చేయడం జరిగింది. ధన్యవాదాలు.
ఎన్ని సెట్లు? అంటే నీకు జరగండి.